గూఢోక్తి అదే నలుగురితో ఉన్నప్పుడు అన్ని వేళలా ముక్కుసూటిగా మాట్లాడడం సమంజసంగా ఉండదు. కొన్ని కొన్ని సందర్భాల్లో దేని మీదనే పెట్టి అన్యాపదేశంగా చెప్తుంటారు. దాన్నే గూఢోక్తి అంటే. ఈ చెప్పే పద్ధతినే నిగూఢంగా ఉంటుందన్నమాట. ఎవరిని ఉద్దేశించి వారికి అర్థమయ్యేటట్లు ఉంటుందన్నమాట. చుట్టూ ఉన్న వారికి తెలియకూడదు. నిగూఢ భాష ద్వారా ఇది ఒక కళ అన్నమాట. భా భాషని కళలో ఒక భాగం అనమాట. ఈ నిగూఢ భావాన్ని అర్థం చేసుకుని ఆచరించే నైపుణ్యం సంబంధిత శ్రోతకు ఉండాలన్నమాట. ఈ నలుగురిగా ఉన్నప్పుడు అన్ని వేళ ముక్కుసూటిగా మాట్లాడకుండా సందర్భాన్ని బట్టి దేని మీదనే పెట్టి అన్యప్రదేశంగా చెప్పాలి. అదే నిగూఢ. విరాట పర్వంలో విరాటుని కొలువులో ఉన్న ద్రౌపది వేగంగా వస్తున్నప్పుడు ఆమెను వెంబడించి వస్తున్న కీచకుని చూసి భీముడు కోపంతో అక్కడ ఉన్న పెద్ద వృక్షాన్ని చూస్తాడు. ధర్మరాజు కనుసైగతో వారిస్తాడు. వంటవాడైన వలలుడు, విరాట పర్వం భీముని పేరు అనమాట, పండ్లు బాగా పండిన పెద్ద కొమ్మలతో ఉన్న విశాలమైన నీడనిచ్చి ఆశ్రయించుకున్న వారి ఆ శ్రమను పోగొట్టే వృక్షాన్ని వంట చెరుకు కోసం ఎందుకు నరకడం, ఇంకో చోట చెట్లు ఉండవా అంటాడు. ఇది ధర్మరాజు పలికిన నిగూఢ. వృక్షాన్ని కేంద్రంగా చేసి అన్యాదోపం పలికాడు. వలుడు కీచకుని చంపడానికి ఆయుధంగా ఈ వృక్షాన్ని భావించాడు. ధర్మరాజు ఆ వృక్షం అంటే విరాటుడే అని అన్యాపదేశంగా చెప్పాడు. ఆ వృక్షం పాండవుల అజ్ఞాతవాస కాలంలో ఆశ్రయం ఇచ్చి వారి వ్రతాన్ని ఫలవంతం చేస్తుంది. ఆ చెట్టును పెరిగితే అజ్ఞాతవాసం భాగమే తమ ఆశ్రమాన్ని తామే నాశనం చేసుకున్నట్లు అవుతుంది. విరాటునితో శత్రుత్వం వద్దని భీమునికి ద్రౌపదికి మాత్రమే అర్థమయ్యేటట్లు ధర్మరాజు మాట్లాడాడు. కీచకుడికి అదనమాట. అంటే భీముడికి ద్రౌపదికి అర్థమయ్యేటట్లు ఆ చెట్టు గురించి వస్తూ, ఆ చెట్టుకు ఎందుకు మనకి ఇప్పుడు విరాటుడు మనకి ఉన్నాడు కాబట్టి మనం బ్యాక్ ఉన్నాము. ఇప్పుడు మనం ఈ కీచకుని చంపడం వల్ల అందరికి పబ్లిక్ అయిపోతామని అది ఉద్దేశంగా భీముడికి ద్రౌపదికి అర్థమయ్యేటట్లు చెప్పటమే ధర్మరాజు గొప్పతనం అనమాట. ఉమ్మడి కుటుంబాల్లో చిన్నవారు తప్పు చేస్తే ఇంటి పెద్ద ఆ వ్యక్తికి మాత్రమే అర్థమయ్యేటట్లు సర్ది చెప్పి మాట్లాడవలసి వచ్చినప్పుడు ఈ గు ఈ గూఢోక్తి అవసరం ఉంటుందన్నమాట. తరగతి గదిలో తప్పు చేసిన విద్యార్థిని అందరిలో నిల్చోబెట్టి దండించకుండా సదరు వ్యక్తికి సదరు విద్యార్థికి మాత్రమే అర్థమయ్యేటట్లు గూఢోక్తిగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఈ నైపుణ్యమే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక సందర్భంలో అవసరమవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎవరికి చెప్పాలో ఆడికే చెప్పాలి నిగూఢంగా. ఇప్పుడు కొంతమంది ఉంటారు పిల్లలు, వాడు యాక్టింగ్ చేస్తుంటాడు, చదవడు, కానీ చదివినోడు యాక్టింగ్ చేస్తుంటాడు, వాడికి ఏం నాలెడ్జ్ ఉండదు. అప్పుడు మాస్టర్ ఏం చెప్పాలంటే పది మందిలో వాడి పరువు తీయకూడదు, వాడికి అర్థమయ్యేటట్లు మనం చెప్పాలన్నమాట. అది నిగూఢంగా చెప్పడం అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.